Hi friends, welcome to my channel. ఈరోజు మేము ఏం చేసుకుంటున్నాం అంటే కొబ్బరి, మన దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి అట్టిగా పిల్లలు లేకపోతే తినడానికి ఎవరు లేకపోతే అది వేస్ట్గా ఉంటుంది. ఇలా కొబ్బరితో నేను హల్వా లాగా, స్వీట్ హల్వా లాగా చేసిన లడ్డు కాకుండా ఇది ఎలా చేసిందో మీకు ఒకసారి చూపిస్తారండి. నేను ఈ రెండు కొబ్బరి ముక్కలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని మంచిగా మిక్సీలో మెత్తగా పట్టుకున్నానండి. దీన్ని మంచి చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే తొందరగా మంచిగా పడుతుంది కదా. దీన్ని మనకు కొబ్బరి మంచిగా వస్తే మనం కొబ్బరి కీకే దాని మీద కూడా మనం మంజలిపీట అంటాం కదా, దానిపైన కూడా మనము పీల్ చేసుకోవచ్చు. ఈ మనం పీల్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను మిక్సీలో పట్టుకున్న తర్వాత రెండు కొబ్బరి ముక్కలకు ఒక చిన్న అంటే పావు కేజీ కన్నా తక్కువ బెల్లం తీసుకున్నా. అయితే దీనికి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి ఈ కొబ్బరి తురుము అనేది మనం మంచిగా నెయ్యిలో మంచి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా మంచిది. మరి చిన్న పిల్లలకైతే ఇది చాలా మంచిది. మనం అలా కొబ్బరిని ఈ వర్షాలు పడుతుంటే కొబ్బరిని అలా వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే తింటే చాలా మంచిగా ఉంటుంది. మనం కర్రీ కూడా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా కొబ్బరిని అయితే పచ్చివాసన పోయి మనకు కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు ఇది ఒక 5 నిమిషాల పాటు నెయ్యిలో మంచిగా వేయించుకుంటే ఇది మనకు వేగిన తర్వాత మంచి సువాసన అనేది వస్తుంది. ఆ వాసన వచ్చేంత వరకు ఈ కొబ్బరి తురుమును అనేది చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం అదే కడాయిలో కొంచెం మనం ముందుగా చూపించిన కదా, ఒక పావు కిలో కంటే కొంచెం తక్కువ ఒక బెల్లాన్ని తీసుకొని మంచిగా తురుముకొని దానిలో కొంచెం లైట్గా నీళ్ళు పోసుకొని దీన్ని ఇలా మంచి మామూలు పాకం వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే మంచిగా తొందరగా పాకం వస్తుంది, లేకపోతే రాదు. దానికి మనకు వాసన కోసం, టేస్ట్ కోసం ఒక చిన్న 2 ఇలాచీలను పొడి చేసి దానిలో వేసిన ఇది మంచిగా కలిపి ఇలా మంచిగా కలిపి ఈ పాకం అనేది దగ్గర పడేలాగా చూసుకోవాలి. బెల్లం మొత్తం కరగాలి, కరగకపోతే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా. ఈ కరిగిన పాకంలోకి మనము ఈ మొదలు తురిమి పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి తురుము ఉంది కదా, ఈ కొబ్బరి తురుమును అయితే దీనిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇది కొంచెం ఈ రసం అనేది చిక్కపడి ఆ రసంలో ఇది మంచిగా కలవాలి. అలా మనం దీన్ని మంచిగా కొద్దిసేపు పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనము ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఉంటాయో వేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఏంటి షీడ్స్ వేసుకున్న వాటర్ మిలను అయితే మీ దగ్గర ఏ ఉంటాయో వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. దీన్ని అయితే బాగా దగ్గర పడేంత వరకు దీన్ని ఉంచుకున్న తర్వాతనే వీటిని వేసుకోవాలి. వేసుకొని మనకు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే దీన్ని ఇంకా కొంచెం గట్టిగా కలుపుకొని దీన్ని దగ్గర పడేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే దీన్ని మనం లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెమే కనుక నేను లడ్డూలు కడితే 4-5 కూడా కావు కనుక నేను మామూలుగా ఇలాగే మనకేంటిది జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా మనకు ఒక హల్వా లాగానైతే చాలా టేస్ట్గా చాలా మంచిగా అనిపించింది నాకు. నేను ఇప్పుడు చక్కెరతో చేస్తా, కానీ సార్ ఒకసారి బెల్లంతో ట్రై చేసి చూద్దామని నేను ఇలా బెల్లంతో ట్రై చేసి చూసానండి. Thank you for watching. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.